ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తర్వాత ఈవీఎంలపై బాలినేని పోరాడిన సంగతి తెలిసిందే. ఈవీఎంలు వీవీప్యాట్లకు చెందిన లెక్కలు తేల్చాలంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈవీఎంలు వీవీప్యాట్లు లెక్కించాలని ఆయన గట్టిగా పట్టుబట్టారు. అయితే ఎన్నికల కమిషన్ ఆయా ప్రాంతాల్లో మాక్ పోలింగ్ చేపడుతోందని చెప్పడంతో వైఎస్ఆర్సీపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ మాక్ పోలింగ్ నిరాకరించింది. డమ్మీలతో మాక్ పోలింగ్ నిర్వహిస్తే ఎలాంటి ఉపయోగం లేదని, అది తమకు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని లిఖితపూర్వకంగానే కలెక్టర్ ఫిర్యాదు చేశారు. దీంతో మాక్ పోలింగ్ ప్రక్రియ ఆగిపోయింది. అనంతరం కలెక్టర్ దీన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు. ఈసీ నుంచి తిరుగు సమాధానం రాలేదు. ఈవీఎంలపై నెలకొన్న అనుమానాలు, ఆరోపణలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్దే అని వైసీపీ స్పష్టం చేసింది. మాక్ పోలింగ్ నిర్వహణకు సన్నద్ధం కావడాన్ని బట్టి ఈవీఎంలపై అనుమానాలు మరింత బలపడుతున్నాయని వారన్నారు. అభ్యర్థుల అనుమానాలను నివృత్తం చేయాల్సిన బాధ్యత ఈసీదేనని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా ఈవీఎంలు వీవీప్యాట్లు తనిఖీ మరియు పరిశీలన చేయకుండా వాటి స్థానంలో మాక్ పోలింగ్ నిర్వహించేందుకు గత నెల పదహారున చేసిన టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ టీఎస్ఓపీపై పూర్తి వివరాలు తమ ముందుంచాలని సోమవారం హైకోర్టు కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. జగన్ ముందుగానే చెప్పినట్లు ఈవీఎం గోల్మాల్ త్వరలో బయటపడ్డా ఉందని, కూటమి ప్రభుత్వం ఇక రోజులు లెక్క పెట్టుకోవాల్సిందేనని ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. కానీ ఒకప్పుడు వైసీపీలో ఉండి ఈవీఎంల అవకతవకలపైన పోరాటం చేసిన బాలినేని ఇప్పుడు ఆ పార్టీలో లేడు. ఈవీఎంల అంశంలో తమకు ఎలాంటి అడ్డంకి రాకూడదని బాలినేని శ్రీనివాసరెడ్డిని తమ కూటమిలో చేర్చుకున్నారని వైసీపీ ఇప్పటికే ఆరోపించింది. అయితే బాలినేని లేకపోతే ఏంటని రాష్ట్ర ప్రజలకు జరిగిన అన్యాయం తరపున వైసీపీకి ఎప్పటికీ పోరాడుతోందని ఈవీఎంల కేసు విషయంలో వైసీపీ సుప్రీంకోర్టుకి వెళ్లనున్నట్లు పలువురు పార్టీ నేతలు తెలిపారు. దీని గురించి త్వరలోనే విచారణ జరగనున్నట్లు వారు వెల్లడించారు. ఈవీఎంల పైన పోరాడిన బాలినేని ఇప్పుడు తమ పార్టీలోనే ఉన్నారు కాబట్టి కోర్టు తీర్పులో అవకతవకలు జరిగే అవకాశం ఉందని, వారు ఆధారాలను నాశనం చేసే అవకాశం ఉందని కోర్టుకి వైసీపీ ఫిర్యాదు చేసింది. తీర్పు రిజర్వ్ చేసి చాలా రోజుల్లో అయినా ఇంకా ఎందుకు ప్రకటించలేదని వారు ఆరోపిస్తున్నారు. కోర్టు తీర్పు వింటే చంద్రబాబు ఉలిక్కిపట్టం ఖాయమని, అందుకే తన అధికారం అంతా ఉపయోగించి తీర్పు వాయిదా వేయించారని వైసీపీ తీవ్ర ఆరోపణలు చేసింది.